మావోయిజం అంతమయ్యేది కాదని, ప్రజలు అణచివేతకు గురైన ప్రతిసారి కొత్త రూపంలో ఉద్యమాలు పుడతాయన్నారు ప్రొఫెసర్ హరగోపాల్. మావోయిస్టులు కూడా దేశ పౌరులేని, వారిని కాపాడే బాధ్యత ప్రభుత్వంపై ఉంటుందన్నారు. అభివృద్ధి అంటే ఆదాయాన్ని పెంచడం మాత్రమే కాదని శాంతియుతమైన సమాజాన్ని నిర్మించడం అంటున్న ప్రొఫెసర్ హరిగోపాల్తో మా ప్రతినిధి జగన్ ఫేస్ టు ఫేస్.
ఇటు కేంద్ర ప్రభుత్వం మావోయిజాన్ని పూర్తిగా అంతమొందిస్తామంటూ అటు ఆపరేషన్ కగార్ అని చెప్పి ఇటు కర్రెగుట్ట ప్రాంతాన్ని కూడా పూర్తిగా తమ సైన్యంతో ముట్టడించి అటు నక్సలైట్లు అనేవారు లేకుండా చేస్తామని చెప్పేసి అంటూ ఉన్నారు. దాంతోపాటు అంటే ఈ నక్సలైట్లను రూపుమాపే ప్రయత్నంలో ఇటు కేవలము అక్కడ ఉన్నటువంటి ఆదివాసీల యొక్క అస్తిత్వానికి ప్రమాదం ఏర్పడుతుంది, వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి తరలించి అడవుల్లో ఉన్న సంపదను దోచుకునేందుకే ఇలాంటి ప్రయత్నం చేస్తున్నటువంటి వాదనలు కూడా మనకు వినిపిస్తున్నాయి. ఇదే సందర్భంలో మనతో పాటు హరగోపాల్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం అసలు ఈ ఆపరేషన్ కగార్ ఏంటి, కగార్ వలన అటు దేశానికి ఏమైనా ప్రయోజనం ఉందా, దీనివల్ల నష్టపోయే నష్టపోయేవారు ఎవరు అన్న విషయాన్ని మనం ఆయన తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఈ ఆపరేషన్ కగార్ వలన అసలు ఎవరికి నష్టం, ఎవరికి లాభం ఉంది?
లాభం ప్రజలకు నష్టం, లాభం నష్టాలు ప్రజలకు నష్టం. కానీ ఇక్కడ ఇంతకుముందు చాలా కాలంగా ఛత్తీస్గఢ్ కానీ ఈ ప్రాంతాలు ఏవైతే నక్సల్ ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో పౌర హక్కుల సంఘాలు, తర్వాత మానవ హక్కుల సంఘాలు, ప్రజా సంఘాలు అక్కడ జరుగుతున్న ఈ మొత్తము పోరాటం ఏదైతుందో ఆదివాసీలు తమ ఆత్మగౌరవం కొరకని, తమ వనరుల ఖనిజాలను కాపాడుకోకని, అడవిని కాపాడుకోరకని పోరాటాలు. ఇది ఇప్పుడు జరుగుతున్న పోరాటం కాదు. రెండు వందల ఏళ్ల నుంచి ఈస్ట్ ఇండియా కంపెనీ అడవిలోకి ప్రవేశించినప్పటి నుంచి ఆదివాసీలు ప్రతిఘటిస్తున్నారు. ఇవాళ కొత్తగా వచ్చిన సమస్య కాదు. మావోయిజం అన్నది దానికి కొనసాగింపుగా ఒక ఒక రకమైనటువంటి ఆ పోరాటాల కొనసాగింపు.
అంటే పూర్తిగా ఈ చర్యలతో అంటే ఈ నక్సలిజం అనేది కానీ మావోయిజం అనేది అంతమైపోతుందని మీరు అనుకుంటారు?
మావోయిజము అంటే మావోయిజం అంతం కావచ్చు. ఇప్పుడు మీరు అంత నూట యాభై ఏళ్ళ కింద బిర్సా ముండా బిర్సా ముండాను కూడా చంపేస్తారు. బిర్సా ముండా చనిపోయిన ఆదివాసుల పోరాటాలు ఆగలేదు కదా. తర్వాత మళ్ళీ పోరాటాలు వస్తూనే ఉంది కదా. నూట యాభై ఏళ్ళ నుంచి పోరాటాలు జరుగుతున్నాయి కదా. ఏదో ఒక రకంగా భారత రాజ్యాంగంలో మనం ఏం రాసుకున్నాము, ఆదివాసీ పోరాటాలకు స్పందనగా మనం భారత రాజ్యాంగంలో షెడ్యూల్ ఫైవ్లో ఆదివాసీల అనుమతి లేకుండా ఆదివాసీ ప్రాంతాల్లోకి ప్రభుత్వం పోవడానికి లేదని రాసుకున్నాము. అది రాసుకున్న తర్వాత మళ్ళీ మీకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ వచ్చింది. అది మళ్ళీ ఆదివాసుల పోరాటాలు కొనసాగితే పీసా వచ్చింది. పీసా ఏం చెప్తున్నది, మీరు వాళ్ళ అనుమతి లేకుండా పోవద్దంటుంది. మళ్ళీ రెండు వేలలో ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ వచ్చింది. నిరంతరంగా వాళ్ళు పోరాటం చేస్తున్నారు. భారత రాజ్య వ్యవస్థ నిరంతరంగా స్పందిస్తూ ఏవో వాళ్ళకి హక్కులను ఇస్తూనే ఉన్నారు.
కనుక ఈ హక్కులు ఏవైతే వాళ్ళు పోరాడి సాధించుకున్నారో ఆ హక్కులను మనం గౌరవించవలసి ఉంటుంది. తక్కువ ప్రాణ నష్టంతో జరిగేటువంటి పరిష్కారం ఏదైనా రావాలి అని మేమందరం కోరుకుంటాం.
అంటే మీరు అన్నట్టుగా పూర్తిగా భారతీయ జనతా పార్టీకి ముందు నుండి కూడా ఇటు ఈ మావోయిస్ట్ పార్టీల పైన కానీ నక్సలైట్ పార్టీల మీద కానీ అంటే విరోధం ముందు నుంచి కొనసాగుతూ వస్తుంది. ఇప్పుడు వాళ్ళకి పూర్తి బలం ఉంది. అంటే ఇప్పుడు వాళ్ళు ఈ శాంతి చర్చలకు ఒప్పుకునే దానికన్నా ఎక్కువగా వాళ్ళని అంతమొందించాలని కోరుకు అనుకుంటారు కదా, అంటే శాంతి చర్చలకు ఒప్పుకునే ప్రయత్నం వాళ్ళు చేస్తారనుకుంటారు మీరు?
చేస్తారు చేస్తారు బలం ఉంది, టెక్నాలజీ కాబట్టి చేయొచ్చు. చేసినంత మాత్రం చరిత్ర అంతం కాదు కదా, చరిత్ర ఇంకా కొనసాగుతుంటుంది. ఇవాళ ఈ పార్టీ ఇంకో పార్టీ అధికారంలోకి వస్తుంది. అది శాశ్వత పరిష్కారం కాదు, అది తాత్కాలికమైన పరిష్కారాలు ఇవన్నీ. శాశ్వత పరిష్కారాలు అభివృద్ధిలో మనిషి భాగస్వామ్యం కూడా శాంతియుతంగా జీవిస్తున్న సమాజాలు ఎన్ని లేవు. స్వీడన్, డెన్మార్క్, నార్వే ఎంత శాంతియుతంగా ఉన్నాయి దేశాలు. కనుక శాంతియుతమైన ఒక సమాజ నిర్మాణం అనేది మన అంతిమ లక్ష్యం కావాలి. కానీ మనము ఏదైనా సరే అభివృద్ధి రావాలి, సంపద పెరగాలి అని మనం అనుకుంటుంటే సంపద పెరగవచ్చు. అమెరికాలో సంపద పెరిగింది, ఏం అమెరికా సంతోషంగా ఉందా? సంపద పెరగడం కాదు కదా, శాంతియుత సమాజం కావాలి. శాంతి అనేది ఎప్పుడైనా అది ఒక ఉన్నతమైన మానవ విలువ. దానికి మనము దాని కొరకు ఎవరైనా దాని కొరకు ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో భాగంగానే వాళ్ళ మన సమాజం అడుగుతుందంటే కొంత శాంతియుత, వాళ్ళు కూడా శాంతి మార్గము అడుగుతున్నారు, శాంతి చర్చలు అడుగుతున్నారు. కనుక శాంతిని మీరు ఒక విలువగా అనుకుంటే, ఇప్పుడు ఈ యుద్ధము తర్వాత ఈ ప్రాణ నష్టం కంటే శాంతి గొప్ప విలువ అనుకుంటే దాన్ని గౌరవించే దాని ప్రయత్నం వాడు చేయాలి. భారతీయ జనతా పార్టీ కూడా ఆ ప్రయత్నం కూడా చేయొచ్చు, ఆ ప్రయోగం కూడా చేయొచ్చు.
Thank you. ఇది వారు మనతో చెప్తున్నారు. అంటే కేవలం సంపదను సృష్టించడం వల్లనే దేశానికి శాంతి చేకూరదు. అంటే శాంతియుత చర్చల ద్వారా కూడా దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల్ని కూడా శాంతింపజేయడం, అంటే వారికి ఉన్నటువంటి అన్ని వనరులను సమకూర్చి అంటే వారు బతికేటువంటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయడం ద్వారానే శాంతిని చేకూర్చని వారు చెప్తా ఉన్నారు. కెమెరామెన్ రణ్వీర్తో జగన్, హైదరాబాద్ నుండి.